రీసెంట్గా థియేటర్లో పలు సినిమాలు రిలీజ్ అయ్యాయి. అయితే జూనియర్ సినిమాకి చెప్పుకోదగ్గ వసూళ్లు కనిపిస్తున్నాయి. కిరీటి హీరోగా ఇదే తొలి సినిమా అయినప్పటికీ డ్యాన్స్, ఫైట్స్, డైలాగ్స్ లాంటివి బాగా చేయడం, దానికి తోడు వైరల్ వయ్యారి పాట తెగ వైరల్ అయ్యేసరికి ఈ మూవీని జనాలు చూసేందుకు ఒక మాదిరిగానే థియేటర్లకు వచ్చారు. ఈ క్రమంలో ఈ సినిమా వసూళ్లు 19వ రోజు ఏ విధంగా వచ్చాయో ఒకసారి చూద్దాం. అనలిస్టుల రిపోర్ట్ ప్రకారం కిరీటి, శ్రీలీల, జెనీలియా ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమాని రెగ్యులర్ కమర్షియల్ తరహా కథనే తెరకెక్కించారు. అయితే వేరే చిత్రాలేమీ రిలీజ్ లేకపోవడం కూడా తొలివారం ఈ సినిమాకి బాగా కలిసి వచ్చిందనే చెప్పాలి. తెలుగులో కూడా మంచి పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. తొలి రోజు 3 కోట్ల వసూళ్లు రాబట్టింది. రెండో రోజు 3.5 కోట్లు, మూడో రోజు 2 కోట్ల 60 లక్షల వసూళ్లు వచ్చాయి. నాలుగో రోజు 1,50 లక్షలు, ఐదో రోజు 1,20 లక్షల వసూళ్లు వచ్చాయి. ఆరో రోజు 85 లక్షలు, ఏడో రోజు 70 లక్షలు, ఎనిమిదో రోజు 75 లక్షల వసూళ్లు వచ్చాయి. 9, 10 రోజుల్లో ఈ సినిమాకి 52 లక్షల మేర కలెక్షన్స్ వచ్చాయి. 11వ రోజు, 12వ రోజు, 13వ రోజు మొత్తం 3 రోజులు 1,80 లక్షల వసూళ్లు వచ్చాయి. 14, 15 రోజుల్లో 1,15 లక్షల వసూళ్లు వచ్చాయి. 16, 17 80 లక్షల రూపాయలు, 18వ తేదీ ఈ సినిమాకి 35 లక్షల రూపాయలు, 19వ రోజు 32 లక్షల రూపాయల వసూళ్లు వచ్చాయి. హీరోగా కొత్త కుర్రాడు చేసినప్పటికీ ఈ మాదిరి వసూళ్ళు అంటే బాగానే వచ్చాయి అంటున్నారు అనలిస్టు. కర్ణాటకలో కూడా ఈ సినిమాకి మంచి పాజిటివ్ టాక్ వచ్చింది. హరిహర వీరమల్లు సినిమా వచ్చిన తర్వాత ఈ సినిమాకి కాస్త కలెక్షన్స్ తగ్గుముఖం పట్టాయి. అలాగే మహావతార్ నరసింహ సినిమా వచ్చిన తర్వాత మరింత కలెక్షన్స్ తగ్గుముఖం పట్టాయి. థియేటర్ ఆక్యుపెన్సీ కూడా ఆ రెండు సినిమాలు కూడా పంచుకున్నాయి. స్టోరీ వైజ్ చూస్తే విజయనగరానికి చెందిన కోదండపాణి, రవిచంద్రన్, శ్యామల ఈ దంపతులకు ఆలస్యంగా పుట్టిన బిడ్డ అభి కిరీటి రెడ్డి. కొడుకు పుట్టగానే భార్య చనిపోతుంది. దీంతో కోదండపాణి తన కొడుకు అన్నీ తానే పెంచుతాడు. తండ్రి కొడుకు మధ్య ఏజ్ గ్యాప్ ఎక్కువ ఉండడం, ఆయన చూపించే అతి ప్రేమ అభికి చిరాకు తెప్పిస్తుంది. తండ్రికి దూరంగా ఉండాలని పై చదువుల కోసం సిటీకి వెళ్తాడు. 60 ఏళ్ళు వచ్చాక మనకంటూ చెప్పుకోవడానికి కొన్ని మెమోరీస్ ఉండాలి కదంటూ స్నేహితులతో కాలేజీ లైఫ్ ఎంజాయ్ చేస్తాడు. తోటి విద్యార్థిని స్ఫూర్తి శ్రీలీలతో ప్రేమలో పడి ఆమె పనిచేసే కంపెనీలో ఉద్యోగం సంపాదిస్తాడు. అయితే తొలి రోజు తన ప్రవర్తనతో బాస్ విజయ సౌజన్య జెనీలియాకు చిరాకు తెప్పిస్తాడు. ఆ తర్వాత విజయ సౌజన్య గురించి ఒక నిజం తెలుస్తుంది. ఓ కారణంగా ఆమెతో కలిసి తన సొంతూరు విజయనగరానికి వెళ్తాడు. అసలు అభికి తెలిసిన నిజం ఏంటి? విజయనగరం గ్రామంతో విజయ సౌజన్యకు ఉన్న సంబంధం ఏంటి? అభి తండ్రి సొంత ఊరు వదిలి ఎందుకు నగరానికి వచ్చాడు? కోదండపానికి విజయ సౌజన్యకి మధ్య ఉన్న సంబంధం ఏంటనేది తెలియాలంటే వెండి తెరపై ఈ సినిమా చూడాల్సిందే.